E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
ట్రైబల్ కులస్తులమని చిన్న చూపు చూస్తే ఎలా? కొండజాతి వారు మనుష్యులు కారా? మరి ఎందుకు మాకి అగ్ని పరీక్ష? మా కొండజాతి వారికి చేతి వృత్తో లేక ఏదో ఒక వృత్తిని ఆశించి బాణాసంచా తయారీ కార్యక్రమంలో సుమారుగా నేటికి 30 సంవత్సరాలు బట్టి మా కుటుంబం వీటి మీదే జీవిస్తుంది. కానీ ప్రభుత్వ అధికారులు మాకన్ని మాయమాటలు చెప్పి అది లేదు ఇది లేదు అని చెప్పి బాణాసంచా షెడ్డు దూరం ఉండాలి అని చెప్పి రాత్రికి రాత్రే మా చేత షెడ్ వేయించి మరలా మాకు పర్మిషన్ లేదని చెప్పారు. ఇది ఎంతవరకు నిజం? ప్రభుత్వ అధికారులే ఇలా చేస్తే మా బ్రతుకులు బాగుపడేది ఎప్పుడు అంటున్న ట్రైబల్ కులస్తులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగలిపురం గ్రామంలో నేటికి 30 సంవత్సరాల నుంచి చిన్న బాణాసంచా కుటీరాన్ని ఊరికి దూరంగా నిర్మించుకుని పనిచేసుకుంటున్నాం. ఏ ప్రమాదం లేకున్నా నేటి వరకు సాగిస్తున్న ప్రభుత్వ అధికారులు మా మీద అది లేదు ఇది లేదు అని నెపంతో మమ్మల్ని బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? నా పరిశ్రమలో ఏ సేఫ్టీ కావాలో ఆ సేఫ్టీలు లక్షలు ఖర్చు పెట్టి నేను చేశాను. కానీ ఏ సేఫ్టీ లేని వారికి ప్రభుత్వం వారు పర్మిషన్ ఇచ్చారు. ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగలపురంలో ఊరికి దూరంగా అయ్యప్ప ఫైర్ వర్క్స్ అనే చిన్న పరిశ్రమ ఏర్పాటు చేసి చుట్టుపక్కల వాళ్ళకి ఎవరు చనిపోయినా, ఎవరికి ఊరేగింపైనా, ఎవరికి ఏ కార్యక్రమం అయినా మేము సరైన రీతిలో మందుగుండు సామాగ్రిని అందించడం మేము చేసింది తప్ప. ఈ పరిశ్రమ మీద రెండు కుటుంబాలు బ్రతుకుతున్నాయి. దాసరి అంకుల్, దాసరి పెంటయ్య, దాసరి సూరమ్మ. ఈ కుటుంబం గత 35 సంవత్సరాల నుంచి ఈ వృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో చెప్పలేమని ఒక కోనేరు పక్కన ఈ పరిశ్రమ ఏర్పాటు చేశారంటే వీరిది ఎంత గొప్ప మనసో అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ కూడా నీళ్లతో ఏ ప్రమాదం జరగకుండా చూస్తున్నా, ఇన్ని సేఫ్టీ జాగ్రత్తలు తీసుకున్నా ప్రభుత్వం వారు మమ్మల్ని కనికరించడం లేదు. దీపావళి టైంలో మేము కష్టపడితే పావులో అర్థం మిగిలేది. ఇప్పుడు ఈ కష్టానికి ప్రభుత్వం వారు మా మీద చిన్న చూపు చూసి ఈ పరిశ్రమను పని చేయకుండా చేసి కూలి వాళ్ళు కూడా బాధ పెట్టడం ఎంతవరకు సమంజసం? మరి ఎలాగా మాకు రూపాయి వచ్చే టైంలో రాకుండా చేస్తే ప్రభుత్వం వారికి ఇది న్యాయమా? అయ్యా ప్రభుత్వం వారు మా మీద దయచేసి మాకు పర్మిషన్ ఇప్పించి అన్ని విధాలా మాకు సహాయం చేస్తారని మేము పూర్తిగా మిమ్మల్ని నమ్ముతున్నాం. అయ్యా, మేము ఈ విషయమై కోర్టుకు కూడా వెళ్ళాము. మాలో ఏదైనా తప్పు ఉంటే కోర్టుకు వెళ్ళం కదా, వెళ్ళాం కాబట్టి ప్రభుత్వ అధికారులు మా కొండ కులస్తుల మీద దయతలచి మాకు మంచి చేస్తారని ఆశిస్తున్నాం. ఈ విషయమై ఫైర్ ఆఫీసర్ వారిని వివరం కోరుదామని వెళ్ళగా ఫైర్ ఆఫీసర్ వారు అందుబాటులో లేరు. దయచేసి ప్రభుత్వం వారు కల్పించుకొని మా బ్రతుకులు బాగుపరచాలని ఈ కొండజాతి వాళ్ళు విన్నవించుకుంటున్నారు.
నీ పేరు?
సార్ నమస్తే సార్. మాది మొగలిపురం గ్రామం. ఫైర్ వర్క్ బాణసంచ తయారు చేసి గత 30 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి దీని మీదే జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
ముగ్గురు పడుతుంది కదా?
మా తాత మా తాతల నుంచి, మా తండ్రుల నుంచి, మా నుంచి దీని మీద జీవనోపాధి చేసుకుంటున్నాం సార్.
చూసుకో. ముగ్గురు పడాలి.
ఏదైనా ఇప్పటికొచ్చి ఎప్పుడైనా కూడా ఇక్కడ ఫైర్ అవ్వడం కానీ ఏదైనా అగ్గిపుల్ల రంగినంత సమస్య కూడా లేదు సార్. ఇక్కడ ఎప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం సార్. మీ కుటుంబ పరిస్థితి మా కుటుంబం వరకే, మా ముగ్గురు నలుగురు పని చేసుకున్నందుకే మేము చేసుకుంటున్నాం తప్ప మేము బయటికి ఎవరికి కూడా ఏది కూడా మామూలుగాన బయట వాళ్ళు పెట్టి ఒక 40 మంది 30 మందిని పెట్టి పని చేయించడం రోజు అనేది ఒక్క రోజు కూడా లేదు సార్ మాది. అవన్నీ మేము మా పికాన్స్ అన్నీ ఏం తీసుకోవట్లేదు అని చెప్పేసి మా మీద ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి మామూలుగాన ఇది లేదు అది లేదు అని చెప్పి అంటే ఏది కావాలంటే అది పెడుతున్నాం సార్, అన్నీ ఉన్నాయి సార్ అని చెప్పి అన్నా ఏ దేనికి కూడా రాత్రి రాత్రికి మామూలుగా ఇక్కడ షెడ్కి షెడ్కి 45 మీటర్లు కొత్త రూల్ పెట్టి వచ్చింది అని చెప్పేసి మా 2007లో లైసెన్స్ వచ్చింది సార్. మాది 3 సెంట్లు లైసెన్స్ ఇచ్చారు సార్.
3 సెంట్లలో అప్పుడు ప్లేస్
ఇప్పుడు కొత్తగా రూల్ వచ్చింది సార్, మళ్ళీ పెట్టమని అన్నీ చెప్పారు. అన్నీ కూడా మళ్ళీ దాన్ని కూడా దానికి అనుకూలంగా అన్నీ పెట్టాం సార్. పెట్టినా మాకు దీన్ని రిజెక్ట్ చేసి మామూలుగా కోర్టు వారికి మామూలుగా తర్వాత కలెక్టర్ వారికి వీళ్ళు రాసి పెట్టేశారు సార్ మాకు. ఇప్పుడు దీన్ని దీపావళి సంవత్సరానికి ఒకసారి దీపావళి వస్తుంది సార్, దాని మీద జీవనోపాధి చేసుకుని దాని మీద మేము బతకాలి సార్. మేము ఇప్పుడు బతకనందుకు కూడా ఆధారం లేకుండా పెట్టుబడులు పెట్టుకొని మేము బాధపడి మా తల్లి మా మొత్తం పిల్లలు అందరూ కలిపి ఇప్పుడు రోడ్డు పాలు అయిపోయాం సార్. మాకు ఏదైనా మాకు ఆధారం చూపించి దాని గురించి ఏటనేది మాకు మీరు అందరూ నిర్ణయం తీసుకొని మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మాకు.
పని చేయడానికి లేదు. ఈ ఈ బాణసంచా
కార్యక్రమంలో వర్క్లో.
యూనిట్లో నలుగురు ఐదుగురు కన్నా పని చేయడానికి అవకాశం లేని యూనిట్లో 40 మంది 50 మంది పనిచేసే యూనిట్లకి పర్మిషన్లు ఇచ్చి నలుగురు ఐదుగురు కుటుంబంతో జీవనోపాధి చేసుకునే మానాట వాళ్ళకి అన్నీ ప్రభుత్వ గైడ్లైన్స్ పాటిస్తూ ఏ ఒక్కటి కూడా మిస్ సూచన తప్పకుండా చేసిన మాకు ఇటువంటి ఎక్కడో ఏదో ప్రమాదం జరిగిందని చెప్పి మా లైసెన్స్లు కలెక్టర్ గారు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మనం చేసుకుంటూ ఇప్పుడు ఎక్కడో ప్రమాదం జరిగిందని చెప్పి మాకు లైసెన్సులు అనేది ఇవ్వట్లేదు, మీకు రూల్స్ పాటించట్లేదు అని చెప్పామని చెప్పారు.
నాన్న ఎప్పుడు మీకు
అయినా ఫోర్ మ్యాన్ లేరు అని చెప్పి ఒక విధానం అయితే ఫోర్ మ్యాన్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత 15 కేజీలకి మించకుండా చేసుకోవాలని అన్నారు. ఐదుగురున్న సంస్థలోనే 15 కేజీలు మాకు ఎక్కువ, చాలా ఎక్కువ. అటువంటిది కూడా ఈ 50 కేజీలు 100 కేజీలు చేసిన పనిచేసి 40 మంది 50 మంది పనిచేసిన వాళ్ళకి లైసెన్సులు ఇస్తూ ఇక 2 అంతస్తుల బిల్డింగ్లు లేకపోతే సింగిల్ బిల్డింగ్ల మీద లైసెన్సులు ఇచ్చారు. ఈ షెడ్కి షెడ్కి 45 మీటర్ల డిస్టెన్స్ కావాలని చెప్తే అది కూడా మేము పాటి.